మండల ప్రజలందరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వింజమూరు ఆరోగ్య కేంద్రం జనరల్ డాక్టర్ మధుమోహన్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల దృష్ట్యా దోమల వ్యాప్తి ఎక్కువై విషజ్వరాలు ప్రబలే అవకాశం ఉందన్నారు. కాచి చల్లార్చిన మంచినీళ్లను తీసుకోవాలని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే తినాలని డాక్టర్ మధుమోహన్ సూచించారు. మన ఇంటి ఆవరణంలోనే కాకుండా చుట్టుపక్కల కూడా పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలని ఆయన కోరారు.
నమస్తే, నా పేరు డాక్టర్ మధుమోహన్ గున్నం. నేను ఇక్కడ సిహెచ్సి వింజమూరు నుంచి ఈరోజు మీకు ఒక సందేశం చెప్పడం కోసం వచ్చాను. యాక్చువల్గా ఇప్పుడు చూసినట్లయితే మనకి కొద్ది రోజులుగా ఒక వారం రెండు వారాల గ్యాప్లో ఏదో ఒక తుఫాన్ రూపంలో కంటిన్యూస్గా వర్షాలు అనేవి పడుతూనే ఉన్నాయి. దీనివల్ల మన చుట్టూ పరిసరాల్లో ఎక్కడైతే నీరు అయితే నిల్వ ఉంటుందో అక్కడంతా దోమలు గుడ్లు పెట్టడం ద్వారా ఈ దోమల యొక్క వ్యాప్తి అనేది ఎక్కువ జరుగుతుంది. దీని ద్వారా వచ్చేటటువంటి జబ్బులు మనకు డెంగ్యూ అయితేనేమి, మలేరియా అయితేనేమి ఇలాంటి ఎక్కువగా సంక్రమించే అవకాశం అనేది ఉంది. దీనికి తోడుగా ఈ ఫ్లూ అనేది ఈ సీజన్లో ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉంది. ఈ ఫ్లూ యొక్క సిమ్టమ్స్ ఏంటంటే ప్రథమంగా జలుబు, దగ్గు, జ్వరం అనేవి ప్రథమంగా చూస్తూ ఉంటాం. ఈ సీజన్ స్టార్ట్ అవ్వగానే ఆల్మోస్ట్ పిల్లలైతేనేమి పెద్దలైతేనేమి అందరూ ఇదే జబ్బుల బారిన పడడం చూస్తూ ఉంటాం. దీనికి ప్రథమంగా మనం చేయాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మన చుట్టూ పరిసరాల్లో ఎక్కడైతే నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. అలా చేయడం ద్వారా దోమల యొక్క వ్యాప్తిని మనం అరికట్టవచ్చు. దాని ద్వారా చాలా వ్యాధుల్ని మనం నివారించవచ్చు. దీనికి తోడు మన వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. మనం తినే ఫుడ్ అయితేనేమి, దానికి ముందు మనం పాటించాల్సిన జాగ్రత్తలు అయితేనేమి, ఫుడ్ తీసుకునే ప్రతి ముందు ప్రతిరోజు ప్రతి టైము మనం నీట్గా చేతుల్ని వాష్ చేసుకోవడం ద్వారా, అట్ the same time మనము తీసుకునే వాటర్ కాచి చల్లార్చినవైతే ఈ సీజన్లో చాలా మంచిది. దీనివల్ల మనం ఈ వ్యాధులన్నింటినీ కూడా నివారించవచ్చు.
C M R shopping mall Chandana Brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana Brothers, Nellore.